అందరికీ నమస్తే నల్లా, welcome to saafseedamuchata. చదువురానోడు కాకరకాయ అంటే చదువచ్చినోడు కీకరకాయే అన్నాడట. అవి గట్లనే ఉన్నట్టున్నది కొందరు అధికార పార్టీ ఎమ్మెల్యేల తీరు. మంచిగా పాలించుండ్రి అని పబ్లిక్ 5 ఏండ్లు అధికారం ఇస్తే అడ్డగోలు మాటలతోటి మంది మనోభావాలు దెబ్బతీస్తుండ్రు. ఈ Vardhana Peta Congress ఎమ్మెల్యే కథ చూడుండ్రి ఎట్లున్నదో. ఇంటికి గుట్టు మాట కట్టుండాలి అంటారు. ఏం మాట్లాడుతున్నామో సోయి లేకుండా మాట్లాడితే ఎట్లా? Vardhana Peta ఎమ్మెల్యే నాగరాజన్న గారు నిన్న ఓ ఊర్లో మీటింగ్ పోయి మాట్లాడిన ఉద్దర మాటలు ఇప్పుడు మంటలు పుట్టిస్తున్నాయి. గుడి కట్టిస్తే బిచ్చగాళ్ళు అవుతారు, అదే బడులు కట్టిస్తే విజ్ఞానవంతులు అవుతారని కావురం పట్టిన మాటలు మాట్లాడిండు.
గుడి కంటే నేను బడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా. బడి కడితే విద్యావంతులు జ్ఞానాన్ని సంపాదించే, నా ప్రపంచాన్ని చాటించేంత జ్ఞానాన్ని సంపాదించుకొని నా ప్రపంచాన్ని శాసించేంత శక్తి వస్తుంది. అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు కాబట్టి నేను గుడి కంటే ఎక్కువ బడికే ప్రిఫరెన్స్ ఇస్తా అని చెప్పకుండా ఫస్ట్ బడికి తీసుకొచ్చాను.
గుడి కట్టి బిచ్చగాలైన వాళ్ళు ఎవరో ఎమ్మెల్యే అన్న సూయిస్తే మంచిగుండు. గుళ్ళనేటివి కూడా బడులు లెక్క శాస్త్రంతో కట్టినయే. గుడి కూడా ఒక బడి లెక్కనే. మనసుకు ఆధ్యాత్మిక పాఠాలు నేర్పే బడి, మానసిక ప్రశాంతతనిచ్చి మనల్ని మనం తెలుసుకునేటట్టు చేసి భగవంతునికి దగ్గరుంచే మాధ్యమం. అసొంటి గుడి కడితే బిచ్చగాళ్ళు అవుతారంటవా? పిల్లొచ్చి గుడ్డు నెక్కిరిచ్చినట్టు గుడులకున్న ప్రాశస్త్యం తెలుసా నీకు? ఎమ్మెల్యే కాగానే ఏమైనా మాట్లాడచ్చు అనుకుంటుర్రా ఎట్లా? ఇదే గుళ్ళు కడితే బిచ్చగాళ్ళు అవుతారన్నట్టే ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనా ఆలయాలు కడితే కూడా బిచ్చగాళ్ళు అవుతారని మీరు ఇట్లనే మందిలా తిరగగలుగుతారా? ఎందుకు నాగరాజు గారు హిందువుల గుడుల మీద అంత ద్వేషము అని ఎమ్మెల్యే నాగరాజన్న మాటలిన్న హిందూ సంఘాలంతా ఇరగ మండిపడతాండ్రు. బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తాండ్రు.